గం గణపతయే నమః. హరి ఓం. Garuda maha puranamuలో వ్యాకరణ నిరూపణం గురించి తెలుసుకుందాం. కుమారుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ కాత్యాయన, నేను సంగ్రహంగా వ్యాకరణమును విశదీకరిస్తాను. పదముల నిర్మాణమును గురించి, ఆ పదములు ఎట్లు ఏర్పడినవో తెలుసుకున్నటకు, పిల్లలు అర్థము చేసుకున్నటకు ఉపయోగపడుతుంది. పదములు సబంతములు లేక త్రిజంతములు. సుప్పులు 7 విభక్తులతో ఉంటాయి. సు, ఔ, జస్ అనునవి ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయములు. ప్రాతిపదిక మాత్రంలో సంబోధనల్లో లింగవచన పరిమాణార్థాలలో కర్త కర్మ ప్రకటితమైనప్పుడు ప్రథమా విభక్తి. అర్థవంతమై ధాతుత్రయ భిన్నమైన వర్ణముచ్చయం ప్రాతిపదికం. ద్వితీయ విభక్తి యొక్క ఏక ద్వి బహువచనములు ప్రత్యయములు వరుసగా అం, ఔ, సెస్. కర్తచే చేయబడిన కార్యాన్ని కర్మగా పిలుస్తారు. కర్మ అంతర అంతరేణ అనే వాటితో కలిసి ఉన్న ద్వితీయ వస్తుంది. టా, భ్యాం, బిస్ అనునవి తృతీయ విభక్తి ప్రత్యయములు. వీటిని కరణమునందు వాడుతారు. కర్త దేని ద్వారా పనిచేయుట ఆరంభించునో దానిని కరణం అంటారు. ఎవరైతే పని చేస్తారో వారిని కర్త అంటారు. జే, భ్యాం, భ్యస్ ఇవి చతుర్థి విభక్తి ప్రత్యయములు. వీటిని సంప్రదాన కారకమునందు ఉపయోగించాలి. ఎవరికి ఇవ్వదలుచుకుంటామో, దేనిని ఇష్టపడతామో అది సంప్రదానం. జసి, భ్యాం, భ్యస్ ఇవి పంచమీ విభక్తి ప్రత్యయములు. వీటిని అపాదాన కారకమునందు వాడుతారు. దేని నుండి తొలగిపోవును లేక తీసివేయబడును, లాగివేయబడును, భయం కలుగును దానిని అపాదానం అంటారు. జస్, ఓస్, ఆం ఇవి షష్ఠీ విభక్తికి ప్రత్యయములు. స్వ, స్వామి భావ సంబంధములో షష్ఠి, జి, ఓస్, సుప్ సప్తమి విభక్తి ప్రత్యయాలు. అధిక కరణార్థములో సప్తమి. ఆధారము, ఆధారపడుటను అధికరణము అంటారు. రక్షణ కోరు క్రియలు వచ్చినప్పుడు సప్తమి విభక్తి వాడతారు. కోరుకున్నది లేక ఇష్టం లేని దానిని అపాదానకం అంటారు. అప్పుడు సప్తమి విభక్తి వాడతారు. పరి, అప, ఆజ్, ఇతర, ఋతే మరియు దిక్కులను సూచించు పేర్లు వచ్చినప్పుడు పంచమీ విభక్తిని వాడతారు. ఏన అను దానిని వాడినప్పుడు ద్వితీయ విభక్తి ప్రత్యయము కర్మ ప్రవచనీయములకు కలపాలి. వీప్స మరియు ఇత్తంభవార్థాలలో అభి అను గుర్తును వాడాలి. వేర్వేరు గుర్తులు పరి, ప్రతి కూడా వాడవచ్చును. అను అను పదమును కూడా ఈ అర్థములో మరియు సహ అను అర్థంలో వాడవచ్చును. హీనార్థమునందు అంటే లేకుండా అను మరియు ఉపలను వాడాలి.
వెళ్ళుట, ప్రయత్నం చేయుట మొదలగునవి ఉద్దేశింపబడినప్పుడు ద్వితీయ లేక చతుర్థి విభక్తులను ఉపయోగించవచ్చును. ధాతువు అప్రాణికోటికి అంటే ప్రాణం లేనిదానికి సంబంధించినదై మనిషి అగౌరవమునకు గురైనప్పుడు రెండు విభక్తులను వాడవచ్చును. నమః స్వస్తి అంటే స్వాగతము, స్వాహ వషట్ హోమంలో ద్రవ్యములు వేయునప్పుడు ఉచ్చరించునవి, అలం అంటే చాలును, సమర్థుడు మరియు తాదర్థ్యంలో దానిని ఉద్దేశించి తమర్థంలో అందుకని ఇవి వచ్చినప్పుడు చతుర్థి విభక్తి వాడాలి. సహ అనుపదంతో తృతీయ విభక్తి ప్రత్యయములను వాడతారు. గుణమున్న చోట, అవయవ లోపమున్న చోట దీనిని వాడతారు. కాలమును సూచించినప్పుడు, అభివృద్ధిని సూచించినప్పుడు, ఏదైనా తటస్థించినప్పుడు సప్తమి విభక్తిని వాడతారు. పైవానితో షష్ఠీ విభక్తి ప్రత్యయములు కూడా వాడవచ్చును. ఈ రెండింటి అంటే సప్తమి మరియు షష్ఠి సొంతదారుగా ఉన్నప్పుడు, ప్రభువుగా ఉన్నప్పుడు, ప్రధానంగా ఉన్నప్పుడు, బంధువులుగా ఉన్నప్పుడు, పుట్టినవారైనప్పుడు మరియు నిర్ధారణ అనేకమైన వాటి నుండి విడదీసి ప్రత్యేకంగా చూపబడినప్పుడు ఉపయోగిస్తారు. హేతు ప్రయోగనందు అంటే కారణమును కోరినప్పుడు మాత్రం సప్తమి విభక్తిని మాత్రమే ఉపయోగించాలి. జ్ఞాపకమునకు సంబంధించిన చేయుట ఆ విధంగా చేయాలి. హింస మరియు నిర్వచింపబడిన కర్త మరియు కర్మలయందు, కర్త కర్మణియందు, నిష్ఠ మొదలగు వానియందు షష్ఠీ విభక్తిని వాడరాదు. ప్రాతిపదికలు రెండు రకములు ఉంటాయి. నామవాచకముల వలె ఉపయోగించినవి కొన్ని మరియు క్రియల వలె ఉపయోగించినవి కొన్ని ఉంటాయి. భూ, వా మరియు ఇతర ధాతువులు తిజ్ పదములను చెబుతాయి. ల అనగా లకారము అనగా కాలములు, లకారములు 10 ఉంటాయి. వాటిని దశలకారములంటారు. తిప్, తస్, ఇన్, అంతి ఇవి ప్రథమ పురుషమందలి ప్రత్యయములు. సిప్, దస్, ద అన్నవి మధ్యమ పురుషమందలి ప్రత్యయములు. మిప్, వస్, మస్ అనునవి ఉత్తమ పురుష ప్రత్యయములు. పైన తెలిపిన ప్రత్యయములు పరస్మైపది ప్రత్యయములు. ఆత్మనేపదియందు తే, ఆతే, అంతే అనునవి మధ్యమ పురుష ప్రత్యయములు. ఏ, వా, హే, మహా ఉత్తమ పురుష ప్రత్యయములు. పేర్లను ఉపయోగించినను ప్రథమ పురుష ప్రత్యయములు తగిలించబడతాయి అంటే కలుపబడతాయి. మధ్యమ పురుషలో నీవు, ఉత్తమ పురుషలో నేను ఉపయోగించాలి. భూ మొదలైనవి ధాతువులు. అదేవిధంగా సనాద్యంతాలను కూడా ధాతువులంటారు. వర్తకాలమును కానీ భూతకాలమును కానీ స్మాను ఉపయోగించిన వాడిన లట్ ఉపయోగపడుతుంది. అదే రోజునకు కానీ భూతకాలమునకు లజ్ లేక లుజ్లను వాడవచ్చును. ఆశీర్వచనం విధించుట, అనుమతించుట మొదలగు వాటి యందు లోట్ను వాడాలి. సలహా ఇచ్చినప్పుడు, ఆహ్వానించినప్పుడు, ఆరోగ్యమును గురించి తెలుసుకున్నప్పుడు, ప్రార్థన ఎప్పుడు మరియు ఆశీస్సులు తెలుపునప్పుడు దీనిని వాడాలి. లిట్ మాట్లాడు వాడు గతించిన భూతకాలమును తెలుపుతాడు.
లుట్ భూతకాలమును సూచిస్తుంది. విధితో కూడిన కాలము లుర్జ్ సూచిస్తుంది. లిట్ అను అర్థంలో ఒకప్పుడు లోట్ను వాడతారు. కృత్ అను ప్రత్యయములను భావే, కర్మణి, కర్తరి ప్రయోగమునందు వాడతారు. అవి తృణ్, త్రవ్య, అనీయ, శృత్ మొదలైనవి. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు వ్యాకరణ నిరూపణం అనే పేరుగల 203వ అధ్యాయం సమాప్తం.